అంటే ఇక్కడ మరి వాళ్ళ వాళ్ళ కూతురు మాట్లాడుతుంది, మా తండ్రిని చంపడానికి TDP గూండాలు వచ్చారు, మా ఇంటి మీద దాడి చేశారని చెప్పి మాట్లాడుతుంది.
మాట్లాడతారండి. మరి చంద్రబాబు గారిని నోటుకొచ్చినట్టు మరి అసెంబ్లీ సాక్షిగా ఒక మహిళల్ని పట్టుకుని, భార్యని ఇంట్లో నుంచి బయటికి రాని భువనమ్మను పట్టుకుని వాళ్ళు మాట్లాడిన మాటలు విన్నావుగా తల్లి నువ్వు కూడా. మరి ఆ రోజున మరి మీరు మరి మీ నాన్నకి ఇట్లాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పపోయారు. మీ నాన్న పార్టీలో పెద్ద మనుషులందరూ మరి ఎలా మాట్లాడారో చూసారుగా భువనమ్మని. ఆ రోజు ఎక్కడికి పోయావు? నీ బాబు మాటలు నో నోటి దోలతో నోటి నోటుకొచ్చినట్టు మాట్లాడి నలుగురితో పాటు మరి నలుగురు దాడి చేసినప్పుడు దొంగలాగా దాక్కుని పిల్లిలాగా జంగురు పిల్లిలాగా తప్పించుకుని పోలీసుల దగ్గర దాక్కున్నాడు. మరి ఆయన మాట్లాడిన మాటలు రికార్డులు తెప్పించుకుని నువ్వు చూడు, మీరే రికార్డులు చేసుకున్నారు కదా, మీ బాబు రికార్డు చేసుకున్నాడు కదా అంత పంచాంగాన్ని. ఆ పంచాంగం ఏదో నువ్వు వినపోయా రికార్డులన్నీ నువ్వు ఓపెన్ చేసి, అంటే మీరు మాట్లాడితేనేమో ఎంతో మరి గొప్ప విషయాలు, ఎదుటాలు మాట్లాడితేనేమో వాళ్ళ వాళ్ళకి ఏం మాట్లాడే హక్కు లేదు, ఎదురు మరి దాన్ని కౌంటర్ చేసే ఇది కూడా లేదనమాట ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న మరి కార్యకర్తలకు కూడా.
అంటే ఇక్కడ కావాలని రెచ్చగొట్టారు, రెచ్చగొట్టే చేస్త
రెచ్చగొడతాం ఏంటండి? ఏ ఏ విధంగా మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు? ఒక లాయర్గా ఆయన మాట్లాడే మాటలు జడ్జి గారి దగ్గరికి వెళ్ళి కోర్టులో అలాగా మాట్లాడతాడు. ఈయన ప్రాక్టీస్ చేసుకుంటే రాజకీయాలు లేకుండా.
అంటే కోర్టులో కూడా ఒప్పుకున్నాడు, కానీ నేను తప్పు మాట్లాడాను ఆయన ఒప్పుకున్నాడు. బయట ఎందుకు మరి క్షమాపణ చెప్పలేపాడు అంటారు?
క్షమాపణ చెప్పాలండి. క్షమాపణ చెప్పకపోతే వెంటాడుతూనే ఉంటారు. తెలుగుదేశం వాళ్ళే మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి గతంలో గౌతమ్ సవాంగ్ గారు చెప్పాడు కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి అందుకే వాళ్ళు రాళ్ళు ఇసిరారు బస్సుల మీదని. అట్లాగే మరి తెలుగుదేశం కార్యకర్తలే కాదు, ఈ రాష్ట్రంలో బుద్ధి జ్ఞానం ఉన్న ప్రతి మనిషి యొక్క మనోభావాలు ఇట్లాంటి ఇట్లాంటి సన్నాసులు రాజకీయాలు చేస్తుంటే ఇలా నోటుకొచ్చినట్టు వాక్కుంటారు, జనాలను రెచ్చగొడుతుంటే ప్రతి ఒక్కళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. మళ్ళీ ఇట్లాంటి నీచ రాజకీయాలు చేసి వీళ్ళు రాష్ట్రంలో ఉన్న ప్రశాంతమైన వాతావరణాన్ని అలజడులు సృష్టించాలని, వీళ్ళు చేసిన తప్పిదాలని కప్పిపుచ్చుకోవాలని వీళ్ళు చేస్తున్న ఆగడాలు, మళ్ళీ వీళ్ళు చేస్తున్న వేషాలు చూసి చాలా బాధేస్తుందండి ఈ రోజున.
అంటే ఇక్కడ మరి అంబటి వ్యవహారం చూసుకుంటే దాంట్లో కావాలనే TDP నాయకులు రెచ్చగొట్టే ఆయన ఇరికిచ్చారు, కేసులు ఇరికిచ్చారు, కేసు పెట్టారని చెప్పి మాట్లాడుతుంది. నిజంగానే రెచ్చగొట్టి కేసు ఇరికి పెట్టి ఇరికిచ్చారు, లేకపోతే ఆయన మాట్లాడిన దానికి కేసు పెట్టారంటారు ఇక్కడ?
అంబటి రాంబాబు ఒక్కసారి అంబటి రాంబాబు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఆయన గారు మాట్లాడిన మాటలు ఎక్కడ ఎక్కడ ఎక్కడైనా వినిపిస్తున్నాయండి, అందరికీ తెలిసిన విషయమే. ఆయన మాట్లాడే భావ పదజాలం ఎంత ఘోరంగా ఉందంటే, ఒక ఆయన లా చేశాడండి, ఒక ఎల్ఎల్బి చేసిన ఒక మనిషి న్యాయస్థానంలో ఎంత ఒబీడియంట్గా ఎంత కన్విన్సింగ్గా మాట్లాడతాడండి ఒక సబ్జెక్ట్ మీద. కానీ ఈయన మరి రాజకీయాల్లో మరి రాజకీయాల్లోకి వచ్చాక మరి ఈయన జగన్మోహన్ రెడ్డికి ఇదొక స్పెషల్ క్వాలిఫికేషన్, ఇలా మాట్లాడటమే కరెక్ట్ అనుకుని ఇట్లా మాట్లాడుతున్నాడేమో తెలియదు కానీ మాకు. మరి వాళ్ళ నోరు తెరిస్తే పిచ్చి మాటలు మాట్లాడతాం. అంబటి రాంబాబు గతంలో కూడా చూసాము, నోటుకొచ్చినట్టు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తల్ని, తెలుగుదేశం నేతల్ని ఇష్టారాజ్యంగా నోటుకొచ్చినట్టు మాట్లాడేసేసి మళ్ళీ ఎదురు ఎవరన్నా ఏదన్నా భావ ఏదన్నా కంప్లైంట్ చెప్తే ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి ఎదురు మళ్ళీ వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టుగా తల్లిని, తండ్రిని, అమ్మమ్మల్ని, అయ్యల్ని అందరినీ నోటుకొచ్చినట్టు ఒక బూతుల పంచాంగంతో మాట్లాడుతున్నాడు అంబటి రాము రాంబాబు అని ఆయన. అంబటి రాంబాబు అంటేనే బూతుల పంచాంగం అనే విధంగా తయారయ్యాడు. గతంలో చూసుకున్నాం, ఆయన గారు రాసలీలలో సుకన్య అంటూ అరగంట అంటూ ఆయన చేసిన రాసలీలలు జనాలందరూ చూశారు. మరి ఆయన వేసిన చిందులు చూశారు. సంక్రాంతి సంబరాల్లో ఆయన వేసిన గంతులు చిందులు, ఆయన పెద్ద ఆర్టిస్ట్ లాగా బిల్డప్ ఇచ్చుకుంటా డ్యాన్సులు వేసిన సన్నివేశాలు చూశారు. మరి ఈ రోజున వచ్చి ChandrababuNaidu గారి తల్లిని దూషించడం ద్వారా ఏం సాధి ఏం ఏం పొందుదాం అనుకుంటున్నాడు అంటే, మీ జగన్మోహన్ రెడ్డి చేసిన పాడు పని, మరి తిరుమల తిరుపతి అంత అంత ప్రాశస్తమైన ఒక ఆలయంలో జరిగే మరి లడ్డూని కల్తీ నేతితో దాన్ని అపవిత్రం చేసింది కాక దాని మీద ఈ రోజున కోర్టులు తీర్పులు ఇచ్చి సిట్టు నివేదిక, ఇది సిబిఐ దగ్గరికి వెళ్ళిందండి. సిట్టు నివేదిక ఏమిచ్చిందంటే ఇది ఎన్నో కోట్ల అతిపెద్ద భారీ స్కాము, దీంట్లో కొన్ని కొన్ని కారకాలు అతి డేంజరస్ కారకాలు కలిశాయి, జంతువు కలేబరాలతో కూడిన కొన్ని ఐటమ్స్ కూడా ఇందులో కలిశాయి అని చెప్పి ఒక ఒక పర్యవేక్షించే ఈ రా ఈ భారతదేశంలోని అతిపెద్ద సిట్టు వ్యవస్థ ఈ రకంగా మరి ఆ దాని నివేదికలో తెలియజేస్తే దాని గురించి తెలుగుదేశం శ్రేణులు మరి ప్రజలకి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి స్వయంగా అంబటికి మరి ఇలా తిట్టమని ఆదేశించాడా? తిట్టి రెచ్చగొట్టి నలుగురు నోళ్ళల్లో పడి అల్లరి చేసేసి రాష్ట్రంలో ఏదో ఒక జరుగుతుంది, మా మీద ఏదో దాడి చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళని క్రియేట్ చేసుకుని సింపతి కోసం నటించి మరి ఈ విషయాన్ని డైవర్ట్ చేద్దాం అనుకుంటున్నారా?
తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే దానికి పేటెంట్ హక్కు ఉన్న వ్యవస్థ, పేటెంట్ హక్కు ఉంది, దాన్ని ఎవరు
డిస్టర్బ్ చేయడానికి లేదు.
కలప ఏది కలపడానికి లేదు.
దాని ఇంగ్రీడియంట్ దానికి ఒక కొలత ఉంటుంది, దానికి ఒక మరి ఎంతో పవిత్రంగా దాన్ని ప్రతిదీ కూడా దాంట్లో కలిపే ప్రాసెస్ కూడా చాలా పవిత్రంగా ఉంటుంది.
ఒక
అలాంటిది దాన్ని అంత ప్రా అంత ప్రాశస్తమైంది తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం తర్వాత, ఎంకన్న దర్శనం తర్వాత లడ్డూకేనండి ఎవరైనా వెళ్ళేది.
మరి అలాంటి దాన్ని వీళ్ళు ఎందుకు కల్తీ చేశారంటారు?
ఎందుకు చేస్తారంటే మరి వెయ్యి రూపాయలు బయట కొనాలంటే ఒరిజినల్ నెయ్యి వెయ్యి రూపాయలు అవుతుందండి మినిమంలో మినిమము.
సాక్షాత్
అట్లాంటి నెయ్యి మూడు వందల యాభైకి వీళ్ళే ఒక మరి ఇది వేసేసి మరి వాళ్ళ సొంత మనుషులకి ఇది ఇచ్చేసేసి దీని ఇదిని మరి మూడు వందల యాభై రూపాయలకి ఏమొస్తుందండి? మొత్తం కెమికల్ ప్రాసెస్. ఈ మధ్య చాలా చోట్ల చూసాం మనం, మిల్క్ ఎలా తయారవుతుందో చూసాము. ఏది ఆలివ్ ఆయిల్స్, ఇవి పామ్ ఆయిల్తో కొన్ని సరుపులు ఇలాంటివి కలిపినప్పుడు తెల్ల నురగలాగా వచ్చి ఒక మిల్క్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తుందో ఆ కెమికల్, అలాగే నేతిని కూడా ఒక ఫ్లేవర్స్ వాడేసేసి అనేక రకాల ఫ్లేవర్స్తో కూడుకుని
అంటే వాళ్ళు వాళ్ళు ఏమన్నా మరి కొవ్వు కలవలేదు కాబట్టి మేము వాళ్ళు ChandrababuNaidu కానీ ఇటు PawanKalyan క్షమాపణ అడిగితే మా మీదే దాడి చేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
కలిసిందనే కదండి సిట్టు చెప్పేది. సిట్టు కూడా చెప్పింది, ChandrababuNaidu గారు మాట్లాడారు, దాంట్లో కొన్ని హానికరమైన కెమికల్స్తో పాటు కొవ్వులు కూడా కలిశాయి, దీంట్లో అని చెప్పి సిట్టు స్వయంగా చెప్తున్నారు.
అది రిపోర్ట్లో లేదంటున్నారు వాళ్ళు, రిపోర్ట్లో లేదంటున్నారు.
రిపోర్ట్ గవర్నమెంట్ దగ్గర ఉంది కదండి, మీ దగ్గర లేవు, మీ దగ్గర ఉండవు, తెప్పించుకోండి. తెప్పించుకున్న తర్వాత మీరు వాస్తవాలు చూసి అప్పుడు ఏం మాట్లాడతారో మాట్లాడండి. మీ నోటికి వచ్చినట్టు ఏదో ఒకటి అవాకులు చవాకులు మీడియా ముందుకు వచ్చి అల్లరి చేస్తే మీ ఏమి మీ చేసిన తప్పిదాలను ఏమి మరి మర్చిపోలేరు, ఏమి అక్కడేమి రిపోర్ట్లు ఏమి తారుమారవు. మీరు ఆ రిపోర్ట్లు తెచ్చుకుని మీరు మాట్లాడండి.
అంటే ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన బీసీల మీద దాడి చేస్తుందంట కదా, ప్రత్యేకంగా కక్ష కట్టి దాడి చేస్తుందంట, బీసీ నాయకులందరినీ అరెస్ట్ చేస్తుందంట కదా అక్రమంగా.
ఏమండి, ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే సామాన్య ప్రజలకు కానీ బీసీల పెద్ద ప్రథమ పీఠం వేసి మరి వారిని ఎన్నో ఉన్నత పదవుల్లో పెట్టింది తెలుగుదేశం పార్టీ. బీసీ అనే కాదండి, ఎవరినైనా సరే ఈ రాష్ట్రంలో గౌరవించుకుంటూ స్త్రీలనేంటి, పేదలనేంటి, మరి అలాగే మరి ఆ అంగవికలాంగులు ఏంటి, ఎస్సీ ఎస్టీలను ఏంటి, ఎన్నో రకాల ఉన్నతమైన పదవులతో వాళ్ళని ఎంతో ఉన్నత స్థానంలో కూర్చోపెడుతుంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇట్లాంటి కూటమి ప్రభుత్వం తప్ప ఎవ్వరు కూడా క్యాస్ట్ల పరంగా నేను మాట్లాడండి, అసలు క్యాస్ట్ తేవడమే ఇది ఒక కుట్ర రాజకీయంగా నేను భావిస్తాను. బీసీలు మళ్ళీ బీసీ కార్డు ఎందుకు ఎత్తుతారు అంటే బూతులు తిట్టేసేసి బీసీ కార్డులు తీసేస్తే బీసీలు అందరూ దాడి చేసేసి మరి మీ మీకు సపోర్ట్ ఇస్తారు, మీ మద్దతు ఇస్తారు, మీరు ఏ ఏ చెత్త పనులు చేసినా ఎటువంటి పాడు పనులు చేసినా అనుకుంటున్నారేమో. అవన్నీ జనాలందరూ అన్ని రియలైజ్ అయ్యారు. మరి పదకొండు సీట్లకు తెచ్చిన కారణం కూడా ఆ రియలైజేషనే. మళ్ళీ మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీరు అసలుకి మీరు రాజకీయంగా సమూలంగా తుడిచిపెట్టుకుపోతాడండి, జగన్ ఆనమాలు లేకుండా పోతాడు.
మరి మరి బడ్జెట్లు మనకంటూ ప్రత్యేకంగా ఏం వచ్చినాయి అంటారు?
బడ్జెట్లో కూడా ఇప్పుడు కూటమి భాగస్వామ్యంలో ఉన్న బీజేపీ కేంద్రంలో కూడా మరి నిర్మలా సీతారామన్ గారు ఎంతో బడ్జెట్ ప్రవేశపెట్టాడు. మొన్న ఆదివారం కూడా ఆవిడ మరి బడ్జెట్ చరిత్రలోని ఫస్ట్ టైం అండి ఆదివారం కూడా బడ్జెట్ రావడం అనేది ఎంతో చక్కటి బడ్జెట్ ఇచ్చారు. మరి ఒక పక్కన పోలవరానికి Amaravati కి స్పెషల్ స్టేటస్ లేదన్నమాటే కానీ అంతకంతక స్పెషల్గా వాళ్ళు ప్రతిసారి కూడా బడ్జెట్లో ఏదో ఒక మంచి కేటాయింపులు కేటాయిస్తున్నారు. ఈ మరి Amaravati కానీ పోలవరం కానీ పరుగులు పెట్టిస్తున్నారండి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఈ ఐదేళ్ల కాలంలోనే ఈ రెండు కూడా మన మనకు అందుబాటులోకి రావడం మనం చూస్తామని హోప్తో మేమందరం ఉన్నాం.
అదేవిధంగా మహిళలకు పెద్దపీట వేసిన పరిస్థితి ఈ ఏదైతే బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో మహిళలకి ఎంఎస్ఎంఈలకి ప్రధానంగా దానికి సపరేట్గా కోటా కేటాయించిన పరిస్థితి, దాన్ని ఎలా చూస్తారు మహిళగా?
చాలా సంతోషం అండి. మహిళ మెయిన్ కుటుంబానికి మహిళ ఎంత కీ పాత్ర అంటే ప్రతి రూపాయిని కూడా తను సేవ్ చేసి తన కుటుంబానికి భద్రపరుస్తుంది. అలాంటి మహిళ మరి నిజంగా ఈ రోజున ఆ వ్యాపారంలోకి అడుగు పెడితే మరి ఎలా ఉంటుందండి? రాష్ట్రంలో ఆదాయ వనరుల్ని పెంచుతుంది తను, అలాగే తన కుటుంబాన్ని ఎదిగి ఇంకా ఒక పది మంది ఆడవాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది. దీని ద్వారా సామాజికంగా భద్రతకి గురవుతారు మహిళలు. మరి ఆర్థిక ఆర్థికంగా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు కూడా ఒక ఒక భాగస్వామ్యం కల కావడం నిజంగా అక్కడ సీతారామన్ సీతారామన్ గారు ఆవిడ కానీ ఒక మహిళ కానీ ఇటు ఇక్కడ చూసుకుంటే మహిళలకి ప్రాధాన్యత కల్పించడం నిజంగా చాలా ఆవిడకి నిర్మలా సీతారామమ్మ గారికి చాలా ధన్యవాదాలండి. మరి ఎంతో మందికి మరి ఆర్థికంగా చేయూతనివ్వడం మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. ఇది కూటమి భాగస్వామ్యంతోనే సాధ్యమైందని కూడా నమ్ముతున్నాం.
అదేవిధంగా సొంత చెల్లెలే ప్రెస్ మీట్లో మాట్లాడుతుంది, నువ్వు రాజకీయాలు పనికిరావు, నీకు ఐదేళ్ళు పరిపాలన అందించినా కూడా నువ్వు ఏం చేయలేకపోయావు, నువ్వు వేస్ట్, నువ్వు ఇంకా మళ్ళీ పాద పాద పాదయాత్ర చేసినా కూడా ఉపయోగం లేదని మాట్లాడుతుంది.
అంటే వాళ్ళిద్దరికి ఒకటండి ఒకటండి వాళ్ళిద్దరికి రాజకీయాలు ఇంటర్నల్ రాజకీయాలు ఉన్నప్పుడు ఆవిడ బయటకు వస్తారు.
దాన్ని ఎలా చూడొచ్చు?
ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఆవిడ నిజంగా ఇప్పుడు క్రియాశీలకంగా ఏ పాత్ర ఏ మాట మాట్లాడదండి, ఒక పార్టీ పరంగా ఏం మాట్లాడదు. కేవలం జగన్మోహన్ రెడ్డితో ఆవిడకున్న స్వ సొంత విభేదాలను మాత్రం తెరపైకి తీసుకొస్తానికి ఇలాంటి మాటలు మాట్లాడుతుంది. కాబట్టి షర్మిల ఎటువంటి మాటలు మాట్లాడినా కూడా మేము కన్సిడర్ చేయదలుచుకోలేదండి.
అంటే ఇక్కడ
ఆవిడ రాష్ట్రం కోసం ఏ విధంగా ఎప్పుడు మాట్లాడలేదండి.
అంటే ఇక్కడ ఒక మాట మాట్లాడుతుంది ఆమె, రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే పనికాహార పథకం కింద దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసిందో దాని విషయంలో కూడా మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి. నేను ఇచ్చిన నేను నా పాదయాత్ర ద్వారా ఇచ్చిన ఐదు సంవత్సరాల పదవిని పదవిని కూడా వేస్ట్ చేశాడు.
అవును, అది ఖచ్చితంగా ఒక రక ఒక రకంగా ఆ పాపంలో ఆవిడ కూడా పాలు పంచుకుందండి.
అంటే ఇక్కడ నేను నేను పాదయాత్ర ద్వారా ఏదైతే ఇచ్చానో దాన్ని కనీసం నువ్వు ఉపయోగించుకోలేకపోయావు, నా తండ్రి యొక్క ఆశయాలు కూడా నెరవేర్చలేకపోయావు అని తిడతా ఉంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నిజమే, మరి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంలో పాపంలో పెద్ద పాలు పంచుకుంది కూడా ఈ మహాతల్లి. ఈ మహాతల్లి మరి పాదయాత్రలు చేసి మరి ఆయన్ని అధికారంలోకి తెస్తే చివరికి ఈవిడికే మరి పంగనామాలు పెట్టాడు. మరి వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళ మరి ఆ కుటుంబాలు మరి అట్లాంటియో మరి ఈ రాష్ట్ర ప్రజలు నేను చూస్తారా, తల్లినే ఎలగొట్టిన మహానుభావుడు మరి మీ అన్న ఓ పక్కన మరి నీతోనూ ఇరవై నాలుగు గంటలు మీ ఇద్దరికి ఆస్తుల వివాదాలు, మరి మీకు మీకు మీ నాన్న కొట్టుకొచ్చిన సొమ్మంతా మీరు మీరు వాటాలు వేసుకోలేక మరి ఈ రోజున రోడ్ల పాలయ్యి రోడ్ల మీద పడి మరి మీరు చెప్తుంటే మరి మేమందరం మరి ఏది చెవుల్లో మరి సీసం పోసినట్టుగా పెట్టుకుని వినాలన్నమాట మీరు చెప్పే మాటలని.
మరి ఇంకో మాట ఫైనల్గా చెప్పండి, ఇప్పటికైనా అంబటి కానీ వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు మహిళల మీద చేసిన వ్యాఖ్యలకి క్షమాపణ చెప్పాలని కోరతారా?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు కనుక క్షమాపణలు చెప్పి వాళ్ళు చేసిన తప్పు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోకపోతే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ముఖ్యంగా మహిళలు అతనికి దేహశుద్ధి చేయడానికి వెనకాడటం లేదండి. ఈ రోజున బయటకు వచ్చాడంటే అతను చూసుకోవాలి, చుట్టూ మహిళలు ఉండారో లేరో చూసుకుని బయటికి రావాలి, లేదు అంటే మరి ఇంకో రకంగా ఉంటుంది.
రైట్.